హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అరబిక్ థర్టీన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఈ క్లాస్ మొదలుపెట్టే ముందు అన్నిటికన్నా ముఖ్యంగా మీ అందరికీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అనే దాన్ని అరబీలో ఏ విధంగా చెప్పాలన్నది కూడా ఈరోజు మీకు చెప్తాను అది ఐమూన్ ఐమూన్ జదూన్ సయ్యద్ ఐమూన్ జదున్ సయ్యద్ ఐమూన్ అంటే ఇయర్ జదున్ అంటే న్యూ కొత్తది సయ్యద్ అంటే హ్యాపీ అదంటే అరబీ వాళ్ళు మనం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ రాస్తాం కదా అరబీ వాళ్ళు రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ రాస్తారు మీకు అర్థమైంది అనుకుంటాను మనం మామూలుగా లెఫ్ట్ నుండి రైట్కి రాస్తాం అరబీ అయితే రైట్ నుండి లెఫ్ట్ రాస్తారు ఇందువలన కొంచెం పదాలు ఆ ప్రకారంగా మనం చదివితే కొంచెం కన్ఫ్యూజంగా ఉంటుంది మీకు మీకు మనం నార్మల్గా మాట్లాడుకునే పద్ధతి మీకు చెప్తున్నాను ఐమూన్ జదున్ సయ్యద్ ఐమూన్ జదున్ సయ్యద్ అంటే హ్యాపీ న్యూ ఇయర్ అదు అరబీలో నెక్స్ట్ చూడండి మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అడ్రస్ అడుగుతారు పలానా బకాలు ఎక్కడుంది పలానా బ్యాంక్ ఎక్కడుంది అని అడుగుతుంటే మీరు కొంచెం స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళాలి రైట్కి వెళ్ళాలి అని చెప్పాల్సి వస్తుంది అలాంటి టైంలో రైట్ అంటే ఏంటి లెఫ్ట్ అంటే ఏంటి అది ఏ విధంగా చెప్పాలి ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కు తిరుగు లెఫ్ట్కి వెళ్ళని చెప్పాలి మనం రైట్కి వెళ్ళని చెప్పాలి అలాంటప్పుడు రో సీదా అంటే స్ట్రైట్గా వెళ్ళు రో సీదా ఈమెయిన్ రో రో సీదా బదన్ ఈమెయిన్ రో ఈమెయిన్ అంటే కుడివైపు ఈమెయిన్ అంటే కుడివైపు సేమ్ రోజు ఇద అదేన్ ఇషారు ఇషార్ ఇషార్ అంటే ఎడమ వైపు నెక్స్ట్ నాకు తెలీదు నాకు తెలీదు అని చెప్పాలి ఇది విధంగా కొందరికి ఎక్కువసారి మీకు చెప్పాల్సి వస్తుంది ఇది నాకు తెలీదు అని అన మార్ఫ్ అన మహారఫ్ మహారఫ్ అంటే నాకు తెలీదు దీన్ని ఈ కోవిడ్ సైడు సౌదీ సైడు అంటారు అయితే దుబాయ్ సైడు అయితే ఇది మాఫీ మానూమ్ అంటారు మాఫీ మాలూమ్ అనమాదిరి మాఆర్ఫ్ అంటే నాకు తెలియదు అనవద్దు నెక్స్ట్ నాకు తెలుసు అనారఫ్ అనారఫ్ నాకు తెలుసు అన మాలూమ్ నాకు తెలుసు నెక్స్ట్ నా దగ్గర ఉంది అనఫీ అందక్ అనఫీ అందక్ నా దగ్గర ఉంది అందరి దగ్గర ఉంది కులుఫీ అందక్ కులుఫీ అందక్ అందరి దగ్గర ఉంది నెక్స్ట్ సదిక్ సదిక్ అంటే మిత్రుడు అని అర్థం మా మామూలు కామన్గా మన ఫ్రెండ్ అని పిలుస్తుంటాం కదా అరబీలు అయితే సదిక్ అంటారు సదిక్ అంటే మిత్తుడు అనర్థం తీసుకురాలేము అది కష్టంలో బాబు తీసుకురాలేము అంటే అది ముష్కిల్ బాబా మాకి దర్ అది తీసుకురాలేము అని చెప్తున్నారు కదా బాబా అది ముష్కిల్ మాకి దర్ మాకి దర్ అంటే తీసుకురాలేమని అర్థము నెక్స్ట్ షక్కర్ షక్కర్ అంటే మూసివేయడు మూసివేయడు అని షక్కర్ అంటారు నెక్స్ట్ ఇఫ్తాన్ ఇఫ్తాన్ అంటే తెరచుట ఓపెన్ చేయడు ఓపెన్ చేయడని ఇఫ్తాన్ అంటారు ఇర్ఫా ఇర్ఫా అంటే ఎత్తుట పైకి ఎత్తుటని ఫోక్ అదే ఇరఫా ఫోక్ అంటారు అంటే పైకి ఎత్తమని వెళ్తాం ఇర్ఫా ఫోక్ పైకి ఎత్తమని ఫ్రెండ్స్ మనం నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం మీరు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మన తెలుగు వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి మీకు మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ బాయ్